Welcome to Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం తెలియజేస్తూ, మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ తప్పనిసరిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు షేర్ చేయండి. మరి కేఆర్ యూట్యూబ్ ఛానలే కాకుండా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. వాట్సాప్ గ్రూప్స్లో కూడా మీకు లింక్ షేర్ చేయబడుతుంది, ఆ గ్రూపుల్లో జాయిన్ అవ్వండి. మరియు కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి, దాంట్లో చేరినట్లయితే సంవత్సర కాలం పాటు మీ పిల్లలకు మంచి గైడెన్స్ అందించి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ రావడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు మన అప్డేట్ ఏంటంటే, చాలామంది ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఇప్పటివరకు సీట్ రాకుండా ఉన్నారో ఎంసెట్లో, మరి అదే కాకుండా వచ్చిన సీట్తో కొంత అసంతృప్తిగా ఉన్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ మనకు స్లైడింగ్ తర్వాత దాదాపు పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ఇంజనీరింగ్ సీట్లు వివిధ బ్రాంచుల్లో మిగిలాయి. దాంట్లో ఆల్మోస్ట్ సిఎస్సి కానీ సిఎస్ఎం, సిఎస్డి లాంటి బ్రాంచుల్లో సీట్లు దాదాపు ఫిలప్ అయ్యాయి. మిగతా కొన్ని బ్రాంచుల్లో, అది కూడా లోయర్ కాలేజెస్లో సిఎస్సి లాంటి బ్రాంచుల్లో కొన్ని సీట్లు ఉన్నాయి. మిగతా కాలేజెస్లో ట్రిపుల్ ఈ కానీ మెకానికల్ కానీ సివిల్ లాంటి బ్రాంచులు అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ మీకు వేకెన్సీ లిస్టు కూడా పెట్టబడింది, గ్రూప్స్లో షేర్ చేసి ఉన్నాం. మరి పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లను మనం మరొక స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ కానీ లేదా ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ ద్వారా కానీ ఫిలప్ చేసి సీట్ రాని అభ్యర్థులకు న్యాయం చేయాలని మన కేఆర్ గైడెన్స్ కోరుకుంటుంది. ఇటు పేరెంట్స్ కోరుకుంటూ ఉన్నారు, అటు స్టూడెంట్స్ కోరుకుంటూ ఉన్నారు. మరి ఒకవైపు ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలు ఈ పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మేమే ఫిలప్ చేసుకుంటాం, పూర్తిగా యాజమాన్యాలకే ఫిలప్ చేసుకునేలా స్పాట్ కౌన్సిలింగ్ అనుమతించాలని అవి కూడా ఒకవైపు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలా వరకు మెజారిటీ విద్యార్థులకు ఇటు పేరెంట్స్కు న్యాయం జరగాలంటే తప్పనిసరిగా ఈ eleven thousand eight thirty six సీట్స్ను counselling ద్వారా ఎంసెట్ కన్వీనర్ ద్వారా ఫిలప్ చేస్తే ఎక్కువ మంది విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఆర్థిక భారం విద్యార్థులపై పడే అవకాశం ఉండదు. మరొకవేళ యాజమాన్యాలకు గనుక ఈ యొక్క పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లు అప్పగించినట్లయితే వారి సీట్లను కొంత ఫీజుకు అదనంగా కూడా కొంత అమౌంట్ తీసుకొని సీట్లు అమ్ముకునే అవకాశం ఉంది. ఎట్ the same time విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కూడా స్పాట్ కౌన్సిలింగ్లో యాజమాన్యాలు ఫిలప్ చేసుకున్నట్లయితే వర్తించే అవకాశం ఉండదు. మరి ఈ రెండు కారణాల రీత్యా చాలామంది విద్యార్థులు మరియు పేరెంట్స్ కోరుకున్నట్లు తప్పకుండా దీనికి స్పెషల్ ఫేజ్ రూపంలో లేదా ఫోర్త్ ఫేజ్ రూపంలో కన్వీనర్ ద్వారానే భర్తీ చేయాలని మెజారిటీ ఇంజనీరింగ్ విద్యార్థుల తరపున కేఆర్ గైడెన్స్ ఇప్పటికే రిక్వెస్ట్ చేసింది, రిప్రజెంట్ చేసింది. మరి ఆ దిశగా నిర్ణయం వెలువడాలని చూస్తూ ఉంది. మరి ఏది ఏమైనా మనకు ఆటోమేటిక్గా స్లైడింగ్ సంబంధించిన ఫిజికల్ అలాట్మెంటు నిన్నటితో ముగిసింది. మరి ఈరోజే ఒక అప్డేట్ వస్తుందని మనం ఊహించాం. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఈ eleven thousand eight thirty six పై ఎలాంటి అప్డేట్ రాలేదు తెలిసినంత వరకు. మరి కనీసం రేపైనా దీనిపై అప్డేట్ వస్తుందా లేదనే ఆందోళనలో విద్యార్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సీట్లు కనుక కన్వీనర్ ద్వారా ఫిలప్ అయితే ఇంజనీరింగ్ సీట్లు ఇప్పటికీ అసలే రాని వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే వారికి మేనేజ్మెంట్ వైపు వెళ్తే లక్షల్లో ఫీజు డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఏదో వచ్చిన దాంట్లో ఏదో ఒక గ్రూప్ అయినా తీసుకొని విద్యార్థులు సీటు సంపాదించుకోవాలని ఎదురు చూస్తున్నారు. వారికి న్యాయం చేయాల్సిందిగా కూడా కేఆర్ గైడెన్స్ సవినయంగా ప్రభుత్వానికి విన్న విన్నపం చేస్తుంది. మరి దీనిపై త్వరగా తేల్చి వెంటనే స్పాట్ కౌన్సిలింగ్ రూపమైనా లేదా ఫోర్త్ ఫేజ్ రూపమైన కన్వీనర్ గారి ఆధ్వర్యంలోనే ఈ కౌన్సిలింగ్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనిపై త్వరితగతిన అంటే రేపు లేదా ఎల్లుండి దీనిపై నిర్ణయం తీసుకొని వెంటనే షెడ్యూల్ ప్రకటించాలని కోరడం జరుగుతుంది, ఇటు పేరెంట్స్ కానీ అటు స్టూడెంట్స్ కానీ. మరి మనకు ఇంతకుముందు ఇచ్చిన ఓల్డ్ షెడ్యూల్లో ట్వంటీ ఎయిత్న మనకు స్పాట్ కౌన్సిలింగ్ సంబంధించిన గైడ్లైన్స్ వస్తాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఈరోజు ట్వంటీ సిక్స్త్ కాబట్టి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిత్ ఈ టూ డేస్లో మేబీ రేపు ఈవినింగ్ లోపైనా ఏదో ఒక నిర్ణయం వెలువడి షెడ్యూల్ వెలువడే అవకాశం మెండుగా ఉంది. కాబట్టి అభ్యర్థులు ఆ దిశగా మీరు సిద్ధంగా ఉండాలని కోరడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయంలో ఎంత తొందరగా నిర్ణయం తీసుకుంటే అభ్యర్థులకు అంత ఆందోళన తక్కువ ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.